ఈ వీడియోలో టీచర్లకు నిరుద్యోగులకు ఒకే టెట్ నిర్వహించేటువంటి ప్రతిపాదన గవర్నమెంట్ నుంచి వచ్చింది. సో టెట్కు చదవడం మొదలుపెట్టండి. ఆల్రెడీ TET Notification రావడానికి 100% అవకాశాలు ఉన్నాయి. విద్యాశాఖకు ప్రతిపాదన పంపినటువంటి సమాచారం మనం ఈరోజు వచ్చినటువంటి వార్తల్లో చూడొచ్చు. సో టీచర్లకు మరి నిరుద్యోగులకు వేరువేరుగా అనుకున్నారు, కానీ వాస్తవానికి మరి టీచర్లకు నిరుద్యోగులు ఒకే టెట్టు ఒకే ఎగ్జామ్ నిర్వహించాలనే ప్రతిపాదన వస్తుంది. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. త్వరలోనే విద్యాశాఖకు TET 2 notification అంటే టెట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ జారీ చేయనుంది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు కూడా టెట్ నిర్వహించాలని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఈసారి అందరికీ ఒకే టెట్ నిర్వహించాలని అధికారులు భావిస్తున్నారు. టీచర్లు, బీఈడి, డిఈడి అభ్యర్థులకు ఒకే టెట్ నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించినటువంటి అనుమతులు కోరుతూ ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ ప్రతిపాదనలు పంపించారు. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. టీచర్లు మినహాయింపు కోరుతూ సుప్రీంలో ఇప్పటికే ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసింది. కానీ ఇంకా ఫైనల్గా మనకు TET Notification ఏ రోజు వస్తుందో మనకు ఆల్మోస్ట్ మరి నవంబరు మూడో వారంలోనే మనకు ఈ యొక్క TET Notification రావడానికి ప్రధాన సమాచారం తెలుస్తూ ఉంది. కాబట్టి సో ఇలాంటి ప్రతి జాబ్ అప్డేట్ కోసము మరియు మేజర్ news కోసము please subscribe channel and share friends. Thank you to all.